Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు పుంటికూర పప్పు, ఎర్ర పుంటికూరనే ఇది. ఒక కప్పు మీద హాఫ్ కప్పు కందిపప్పు, అంటే ఒక 150 గ్రామ్స్ కందిపప్పు. ఇది మంచిగా 2 to 3 times wash చేసుకొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes నానబెట్టేసుకోండి. ఇది ఎర్ర పుంటికూర. ఎర్ర పుంటికూర ఒక 10 కట్టలు, సన్నవి 10 కట్టలు. అది కూడా మంచిగా ఒలిచేసుకొని ఉప్పు నీళ్ళల్లో మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక 15 నుండి 20 పచ్చిమిరపకాయలు, అవి మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చిగా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అది బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కందిపప్పు నానిన పప్పు ఉంది కదా, అందులో ఇప్పుడు పచ్చిమిరపకాయ పేస్ట్ ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో అది యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకున్న తర్వాత కడిగి ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత పసుపు, ఇంకా సాల్ట్, మన పప్పుకి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పుంటికూరలో కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. కడిగి పెట్టుకున్న పుంటికూరని పప్పులో మంచిగా పెట్టేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేయండి. ఆ క్లిప్ మిస్ అయింది. 3 to 4 whistles వచ్చే వరకు పెట్టుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత పప్పుది మూత తీసేసి పప్పు కొంచెం పప్పు పప్పు ఉంటుంది కదా, సో మంచిగా కొంచెం పప్పు గుత్తితోని రుద్దేసుకోండి. ఇదంతా రుద్దేసుకుంటేనే ఆ పుంటికూరది ఫ్లేవర్ అంతా పప్పుకు వచ్చేస్తుంది. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని వెల్లుల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు ముందేసి అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మాడిపోకుండా మన పోపు రెడీ చేసుకోవాలి. రెడీ అయిపోయిన తర్వాత పప్పులో యాడ్ చేసుకొని ఎంబటే మూత పెట్టేసేయండి. మనకి పప్పుకి ఫుల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట పోపు వేసింది. సో ఇది మన పుంటికూర పప్పు రెసిపీ. ఈ పప్పు వీక్లో 2 to 3 times తీసుకోండి ఫ్రెండ్స్. ఐరన్ డెఫిషియన్సీ అస్సలు ఉండదు. ఉన్న వాళ్ళు కూడా ఈ పప్పు తింటే మొత్తం తగ్గిపోతుంది. పప్పు కందిపప్పులో ప్రోటీన్, పుంటికూరలో ఐరన్. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.